యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రాత్రికాలపు వాక్య భాగం కొరకు సహకారాన్ని ఇస్తున్న కుటుంబం కొప్పాక గ్రామ వాస్తవ్యులు ముత్తవరపు మణెమ్మ గారు, కుమారుడు కోడలు కిషోర్ బాబు, ఝాన్సీ రాణి, కుమార్తె ఎమేలియా రాణి, మనుమడు పాల్ ప్రవీణ్, మనుమరాలు దివ్య షారోన్ సహకారాన్ని ఇస్తూ ఉన్నారు. ఈ ఎపిసోడ్ రికార్డింగ్కి ముందు వన్ అవర్ బిఫోర్ ప్రభువు పంపించారు. ఇందుకు ప్రభువుకు కృతజ్ఞతలు. ముత్తవరపు మణెమ్మ గారికి ధన్యవాదాలు. ప్రార్థన చేసుకుని వాక్య ధ్యానం ప్రారంభిద్దాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, వందనములు, స్తోత్రాలు. మణమ్మ గారి కుటుంబాన్ని దీవించండి. కిషోర్ గారు, ఝాన్సీ గారు కుటుంబాన్ని దీవించండి. ఎమేలియా రాణి గారి కొరకు వందనాలు. ఈ రాత్రి ప్రత్యేకంగా ఈ కుటుంబము బిట్ల బిడ్డలకు ఇచ్చిన నెమ్మదికి వందనాలు. అలాగే మీ దాసునికి ఇచ్చిన ఉద్యోగాన్ని బట్టి కృతజ్ఞతలు చెల్లిస్తున్నాము. ఈ మాసం చాలా తక్కువ ఎపిసోడ్స్ వచ్చాయి ప్రభు. మీరు తప్ప మాకు ఆధారం లేరు. మీ కార్యాన్ని మీరు ఈ దినాన జరిగించారు. మీకు స్తోత్రాలు. మీరు ప్రార్థనలకు జవాబిచ్చేటువంటి దేవుడవు. మీకు సమస్తం తేటగా ఉండి కనబడుతోంది. అందుకై కృతజ్ఞతలు చెల్లిస్తున్నాను. ఈ రాత్రి మమ్మలను మీ చేతులకు అప్పగిస్తున్నాము. ఘనత, మహిమ, ప్రభావాలను మీకు అర్పిస్తున్నాము. యేసు ప్రభు పేరిట అడుగుచున్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. యోబు గ్రంథము ముప్పది నాలుగవ అధ్యాయము ముప్పై మూడవ వచనము నుండి వాక్యాన్ని ధ్యానం చేద్దాం.
ఎలీహు అతడు చెబుతున్నటువంటి మాటలు యోబుతోనూ యోబు యొక్క స్నేహితులతోనూ ఈ మాటలు చెబుతూ ఉన్నాడు. ఎలీహు యొక్క మాటలు చాలా గంభీరమైనటువంటి మాటలని నేను మనవి చేస్తున్నాను. దేవుని గూర్చినటువంటి అనేక సంగతులు, గుణలక్షణాలు ఎలీహు మాటల ద్వారా మనకు అర్థమవుతాయి. చూడండి, యోబు యొక్క స్నేహితులు ముగ్గురు అనుభవజ్ఞులు, జ్ఞానము కలిగినటువంటి వారు అయినప్పటికీ కూడా వయస్సులో చిన్నవాడైన ఎలీహు చెప్పినటువంటి సంగతులు వారు చెప్పలేకపోయారు. ప్రియమైన దేవుని బిడ్డలారా, వయస్సు ఉన్నవారు, అనుభవం ఉన్నవారే గొప్ప జ్ఞానం కలవారు అని అనుకోవలసిన అవసరం లేదు. చిన్నవారైనా అవగాహన పరులైన వారి మాటకు విలువ ఎప్పుడూ ఉంటుంది అనేది మనం గుర్తెరుగుదాం. చూడండి, ముప్పై మూడవ వచనంలో అతను అడుగుతున్న మాట, ఎలీహు యోబుతో అంటున్న మాట, నీకు ఇష్టము వచ్చినట్లు ఆయన ప్రతీకారము చేయునా? లేని ఎడల నీవు ఉందువా? నేను కాదు, నీవే నిశ్చయింపవలెను గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము. నీకు ఇష్టము వచ్చినట్లు ఆయన ప్రతీకారము చేయునా అన్నప్పుడు ఒక విశ్వాసికి ఏమి చేస్తే మంచిదని తోస్తుందో అలాగున దేవుడు చేస్తాడా? విశ్వాసి యొక్క స్వాధీనంలో దేవుడున్నాడా? లేడు. కనుక విశ్వాసులు ప్రప్రథమంగా తెలుసుకోవాల్సింది ఏమిటంటే, వారిని బట్టి దేవుడు కాడు, దేవుణ్ణి బట్టి వారు నడుచుకోవాలి. కనుక నరుని యొక్క కోపం దేవుని నీతిని నెరవేర్చదు అనేటువంటి విషయం వాక్యంలో మనం చూస్తున్నాము. కనుక మన ఇష్టం వచ్చినట్లు ఆయన పని చేయాలని అనుకోవటం అవివేకం అవుతుంది. ఆయన ఇష్టం వచ్చినట్లు మనం పని చేయాలనుకోవటం వివేకం అవుతుంది. యోబు, నీ ఇష్టం వచ్చినట్లుగా ఆయన ప్రతీకారం చేస్తాడా? లేని ఎడల నీవు ఉందువా? చూడండి, దేవుని యొక్క చిత్తం లేకపోతే ఇప్పుడు యోబు అట్లా ఉంటాడా? దేవునికి ప్రణాళిక ఉంది, ఆ ప్రణాళిక ప్రకారం యోబు అట్లున్నాడు. నేను కాదు, నీవే నిశ్చయింపవలెను గనుక నీవు ఎరిగిన దానిని పలుకుము. వివేచన గలవారు జ్ఞానము కలిగి నా మాట వినువారు నీతో ఈలాగు పలుకుదురు. యోబు తెలివి మాలిన వాడు, తెలివి మాలిన మాటలు మాటలాడుచున్నాడు, అతని మాటలు బుద్ధిహీనమైనవి.
చూడండి, వివేచన గలవారు జ్ఞానము కలిగి నా మాట వినువారు నీతో నీలాగు పలుకు నాతో నీలాగు పలుకుదురు. దుష్టుల వలె యోబు ప్రత్యుత్తరం ఇచ్చినందున అతడు తుడమట్టుకు శోధించబడవలెనని నేనెంతో కోరుచున్నాను. యోబు యొక్క ప్రత్యుత్తరం ఒక దుష్టుని యొక్క ప్రత్యుత్తరం వలె ఉంది అన్నాడు. దుష్టుని యొక్క స్వభావం ఏమిటంటే దేవుణ్ణి తిరస్కరించటం, దేవుణ్ణి నిందించటం, దేవుణ్ణి అనుమానించటం, దేవుణ్ణి నిలదీసేటువంటి ప్రయత్నం చేయటం. ఇది దుష్ట స్వభావం. అందుకనే అట్టి దుష్టుని వలె యోబు ప్రత్యుత్తరం ఇచ్చాడు అన్నాడు. యోబు దుష్టుడు కాదు, యోబు దుష్టుని వంటి ప్రత్యుత్తరం ఇచ్చాడు. యోబు ఇండివిజువల్గా మంచివాడే, యోబు ఇండివిజువల్గా పరిశుద్ధుడే, నీతిమంతుడు, న్యాయవంతుడు, యథార్థవర్తనుడే. అయినప్పటికీ దేవుని గురించి మాట్లాడాల్సి వచ్చినప్పుడు యోబు దుష్టుల వలె మాట్లాడాడు అన్నాడు. సోదరుడా, సోదరి, నీవు మారు మనసు పొందిన వాడవే, పొందిన దానవే. దేవుని యొక్క ఆత్మని యందు నివసిస్తూ ఉన్నది, అందులో సందేహం లేదు. నీవు దేవుని పరిచర్యలో కూడా ఉండి ఉండవచ్చును. అయినప్పటికీ నీవు దుష్టుని వలె ప్రవర్తించే ప్రమాదం ఉన్నది. ఇది మనం నేర్చుకోవలసిన పాఠం. దుష్టుడు వలె ఒక విశ్వాసి కూడా ప్రవర్తించే అవకాశం ఉంది. కాబట్టి తన జీవిత పర్యంతం పాపరహితుడనని చెప్పుకోవటానికి విశ్వాసిగా ఉన్న ఏ మానవుడు కూడా చెప్పుకోవటానికి వీలే లేదు. అతడు తన పాపమునకు తోడుగా ద్రోహం కూర్చుకుంటున్నాడు. అందుకే అతడు శోధించబడాలని నేనెంతో కోరుచున్నానన్నాడు. నేనెంతో అన్నప్పుడే సూపర్లేటివ్ డిగ్రీ, శోధించబడాలని కోరుతున్నాడు. శోధించబడటం అంటే పరిశోధన అని అర్థం ఇక్కడ. యోబు పరిశోధించబడాలని నేను కోరుతున్నాను. ఎప్పటి వరకు తెలుసా? అతనిలో పూర్తిగా దేవుని స్వారూప్యం వచ్చే వరకు. ఆ సారూప్యము ఆయన ఆ యోబు భక్తుని యందు అభివృద్ధి చెందే వరకు అతడు అగ్నిలో సువర్ణము శుద్ధి పొందినట్లుగా అతడు పొందాల్సిన అవసరం ఉన్నదని నేను భావిస్తున్నాను అన్నాడు ఎలీహు. యోబు మన ఎదుట చప్పట్లు కొట్టి దేవుని మీద కాని మాటలు పెంచుచున్నాడు, పెంచుచూ ఉన్నాడు. ఈ పదం అండర్లైన్ చేసుకోండి. మాటలు పెంచుతున్నాడు. అవును, మాటలు పెంచుతున్నాడు. చాలా సందర్భాల్లో మనం తగాదా పెంచేటట్లుగా మాట్లాడతాం, వ్యతిరేక్తతలు పెరిగేట్లుగా మాట్లాడతాం. ఈ మధ్యకాలంలో మనం పేపర్లలో చూస్తున్నాం, ఒక పక్కన సీమాంధ్ర ప్రజలు విపరీతంగా భయపడుతుంటే ఆ భయాందోళనలు పెంచేటట్లుగా ఢిల్లీ పెద్దలు స్టేట్మెంట్స్ ఇస్తూ మనం గమనించాం. అట్లాంటిదే ఇక్కడ సీక్వెన్స్ కూడా. యోబు దేవుని మీద మాట్లాడటమే తప్పు, మాట్లాడుతున్నప్పుడు ఆ చెడ్డ మాటలు పెంచుతూ ఉన్నాడు. చూస్తున్నారా? మాటలు పెంచుతున్నాడు దేవుని మీద. చాలా సందర్భాల్లో భయంకరమైన డిఫరెన్సెస్కి మాటలు పెంచుట కారణమవుతుంది. మన మాట అవునంటే అవును, కాదంటే కాదని ఉండాలి తప్ప ఊరికే మాటలు పెంచుకోవటం వలన అది అనర్థదాయకమైన పరిస్థితులే ఏర్పడతాయి. వ్యర్థ సంభాషణ చేస్తున్నాడు, తన నోటికి వచ్చినది మాట్లాడుతున్నాడు. ఇది అంగీకారమైనటువంటిది కాదు. విశ్వాసి తన నోటిని అదుపులో ఉంచుకోవాలి. అతని నోటికి కళ్ళెం పెట్టుకోవాలి. ఆ నోటికి స్వేచ్ఛనిచ్చి వదిలేస్తే మనం చాలా ఇబ్బంది పడతాము. కనుక నోటి మాటను గుర్చి మనం జాగ్రత్తగా ఉండాలి. చప్పట్లు కొట్టి దేవుని మీద మాటలు పెంచుతున్నాడు. చూడండి, ఒకసారి ఈ సన్నివేశం గుర్తు తెచ్చుకోండి. ఫిలిస్తీ సర్దారుడైనటువంటి గొల్యాతు ఇశ్రాయేలు సైన్యం మీద చాలా మాటలు మాట్లాడుతున్నాడు. నలభై దినాలు అతడు సవాలు చేస్తూ వచ్చాడు షోకోను లోయలో. షోకో అనే లోయలో నలభై దినాలు అతడు సవాలు చేస్తూ మాటలు పెంచుతూ వచ్చాడు. ఆ మాటలు విన్నప్పుడు ఇశ్రాయేలీలు గడగడలాడిపోయారు. ఆ పెంచబడిన మాటలు ఎగెనిస్ట్ the God, దేవునికి వ్యతిరేకంగా పెంచబడిన ఆ మాటలు విన్న దావీదు రోషం తెచ్చుకున్నాడు. అది గొలియాతు అంతానికి దారితీసింది. యోబు కూడా ఇక్కడ దేవుని మీద మాటలు పెంచేస్తున్నాడు. ఇది ఖచ్చితంగా మంచి అనుభవం కాదు. తర్వాత వచనం ముప్పై ఐదవ అధ్యాయం ప్రారంభించుకుందాం. ఎలీహు ఈలాగున ప్రత్యుత్తరం ఇచ్చెను, నేను పాపము చేసిన ఎడల నాకు కలిగిన లాభము కన్నా నా నీతి వలన నాకు కలిగిన లాభమేమి, అది నీకు ప్రయోజనమేమి అని నీవు చెప్పుచున్నావే. చూడండి, పాపం చేస్తే కలిగే లాభం కంటే నీతి వలన కలిగే లాభం గొప్పతనం ఏమిటి?
ఇది సరి అయినటువంటి విధానం కాదు. పాపం చేసి లాభం సంపాదించితే అది నీతితో వచ్చే లాభం కన్నా గొప్పది ఎట్లా అవుతుంది? అంటే వాల్యూస్ లేనటువంటి ఆదాయం, విలువలు లేకుండా సంపాదించిన ఆర్జన ఎట్లా గొప్పదవుతుంది? ఇదే న్యాయమని నీకు తోస్తోందా యోబు? దేవుని నీతి కన్నా నీ నీతి ఎక్కువని అనుకొనుచున్నావా? గొప్ప ప్రశ్న అడిగాడు. దేవుని నీతి కన్నా నీ నీతి గొప్పది అని నీవు అనుకుంటున్నావా? చాలా సందర్భాల్లో మానవ హృదయం మానవుణ్ణి మోసం చేస్తుంది. ఏమిటంటే నీవు దేవుడి కంటే గొప్పవాడివి అని చెబుతుంది. హృదయము అన్నింటికంటే మోసకరమైంది, ఘోరమైన వ్యాధి కలది, దాన్ని గ్రహించేవాడు ఎవడూ లేడు అని వాక్యంలో చెప్పాడు. చూశారు కనుక ఎవని హృదయం వాడిని మభ్యపెట్టి మోసపుచ్చి మరులు కొల్పి శోధనలో పడేస్తుంది. అందుకే దేవుని నీతి కంటే తన నీతి ఎక్కువగా ఎంచుకునే దుష్ట స్వనీతిని ఈనాడు అనేక మంది అనుభవిస్తున్నారు, వారి హృదయాల్లో చేర్చుకుని ఉన్నారు. దేవుని నీతి ఎంత గొప్పది! సూర్యుని ఎదుట ఒక క్యాండిల్ లైట్ లాంటిది. సూర్యుని ఎదుట ఒక క్యాండిల్ లైట్ ఎలానో దేవుని నీతి ఎదుట మన నీతి ఆ విధంగా ఉంటుంది, అంత అల్పమైనటువంటిది. ఇంకో మాటలో చెప్పాలి అంటే మన నీతి క్రియలు దేవుని దృష్టికి మురికి గుడ్డలుగా, ఫిల్దీ ర్యాక్స్ లాగా ఉన్నాయి. కాబట్టి మానవనీతి ఏ పాటిది? మానవనీతి అతడు చేసుకునేటువంటి ప్రాక్టికల్ దాన్ని బట్టి విశ్వాస సంబంధమైన నీతి దేవుని యొద్ద ఉన్నది. ఆ నీతి మానవుణ్ణి పాపరహితునిగా, పాపము నుండి విమోచించబడిన వానిగా చేసేస్తుంది. కనుక ఆ గొప్ప నీతిని మనం ఆలోచించాలి తప్ప మన దృష్టికి మనం నీతి అనుకున్న దాన్ని బట్టి ఆనందించే వారంగా ఉండకూడదని మనవి చేస్తున్నాను. నీతోనూ నీతో కూడా ఉన్న నీ సహదాసులతోనూ నేను వాదమాడెదను, నీతోనూ నీతో కూడా ఉన్న నీ సహవాసులతోనూ నేను వాదము ఆడెదను. ఆకాశము వైపు నిదానించి చూడుము, నీకన్నా ఉన్నతమైన ఆకాశ విశాలముల వైపు చూడుము. నీవు పాపము చేసినను ఆయనకు నీవేమైనా చేసితివా? నీ అతిక్రమములు విస్తరించినను ఆయనకు నీవేమైనా చేసితివా? చూడండి, మానవుడు పాపం చేయటం ద్వారా మానవుడే నశిస్తాడు కానీ అది దేవుణ్ణి ఏమాత్రం కూడా ఏమీ చేయలేదు. ఇక్కడ కొంచెం మీకు నాలుగు మాటలు చెప్పి నేను ముందుకెళ్తాను, ఎందుకంటే ఈ స్టేట్మెంట్ అర్థం కావాలి మీకు. మానవుడు పాపం చేస్తే దేవునికి ఏమైనా నష్టమా? ఆదికాండము గ్రంథము రెండవ అధ్యాయం పదిహేడవ వచనంలో దేవుడు ఆదామునకు ఆజ్ఞ ఇచ్చాడు. ఏమిటి ఆ ఆజ్ఞ? మంచి చెడు తెలివినిచ్చు వృక్ష ఫలమును నీవు తినిన దినమున నిశ్చయముగా నీవు చచ్చెదవు అని చెప్పాడు.
నీవు చచ్చెదవు అన్నాడు. నేను చంపుతానని అల్లా. ఆదాము ఆధ్యాత్మిక మరణాన్ని చవిచూచాడు పాపం చేసి. అప్పుడు మరి దేవునికి ఏమైనా అయిందా? దేవునికేం కాదు. దేవునికి మానవుని యొక్క ఏ క్రియ కూడాను ఏ విధంగానూ ఎఫెక్ట్లోనికి రాదు. కాబట్టి మానవుడు నాశనం అవుతాడే తప్ప దేవునికి దానికి సంబంధించినటువంటి ఏ విధమైనటువంటి భావన కానీ భావోద్రేకం కానీ ఉండదు. కనుక మనుషులు అర్థం చేసుకోవాలి, తామే తాము నష్టపోతారు. నీతో ఉన్న సహవాసులతో నేను వాదం ఆడతాను, నీవు పాపం చేసి ఆయనకేమైనా చేశావా? నువ్వు పాపం చేస్తే నువ్వు నరకానికి వెళ్తావు. దానివల్ల తీర్పు తీర్చిన దేవునికి ఏమీ కూడా నష్టం లేదు. మరి అటువంటప్పుడు దేవుడు ఎందుకు మానవుని కొరకు తనను తాను తగ్గించుకుని వచ్చాడు? It's nothing but the love of God, agape love of God. దేవుని యొక్క నిస్వార్థమైనటువంటి అగాపే ప్రేమ ఆయనను ఈ లోకానికి నరునిగా తెచ్చింది. మానవ పాపము యేసుక్రీస్తును ఈ లోకానికి తేలేదు. మానవ పాపం తేలేదు. దేవుని ప్రేమ పాపులైన మనుషులను రక్షించటానికి ఈ లోకానికి తన కుమారుని పంపించేటట్లు చేసినది. ఇందులో దేవుని ప్రేమ ఉన్నది. యోహాను మొదటి పత్రిక నాలుగో అధ్యాయం పదో వచనంలో ఈ మాట తేటగా వ్రాయబడింది. మనం మంచి పనులు చేసినందున దేవునికి ఏమి ఎక్కువైపోదు, మనం పాపం చేసినందున దేవునికి ఏమీ అది ఎఫెక్ట్ కాదు. కనుక దేవుడు ఏకరీతిగా ఉండేటువంటి వాడు. కనుక మనం బహుమానం పొందటమా మనం శిక్ష పొందటమా అనేది మనల్ని బట్టే ఉంటుంది. ఈ రాత్రి నీవు ఈ సత్యాన్ని గుర్తుపెట్టుకోవాలి. నీవు నీతిమంతుడమైనను ఆయనకి ఏమైనా ఇస్తున్నావా? ఆయన నీ చేత ఏమైనా తీసుకుంటాడా? నువ్వు పాపం చేస్తే ఆయనకి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? నువ్వు నీతిగా ఉంటే ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా? అది నీకే చెందుతుంది. నీవు మాత్రమే దానికి సంబంధించి అనుభవిస్తావు. నీ వంటి మనుషునికే నీ చెడుతనపు ఫలము చెందును, నరులకే నీ నీతి ఫలము చెందును. అనేకులు బలాత్కారము చేయటం వలన జనులు కేకలు వేయుదురు, బలవంతుల భుజములకు భయపడి సహాయము కొరకే కేకలేస్తారు. అయితే రాత్రి యందు కీర్తనలు పాడుటకు ప్రేరేపిస్తూ భూజంతువుల కంటే మనకు ఎక్కువ బుద్ధి నేర్పుచు, ఆకాశ పక్షుల కంటే మనకు ఎక్కువ జ్ఞానము కలుగు చేస్తూ నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడని అనుకున్న వారెవరునూ లేరు. నన్ను సృజించిన దేవుడు ఎక్కడ ఉన్నాడు అని అనుకునే వారు ఎవరున్నారు? అది ప్రశ్న. కాగా వారు దుష్టులైన మనుషుల గర్వాన్ని బట్టి మొరపెడతారు, కానీ ఆయన వారికి ఉత్తరము ఇచ్చుటలేదు. నిశ్చయముగా దేవుడు నిరర్ధకమైన మాటలను చెవి పెట్టడు. ఈ మాట అండర్లైన్ చేసుకోండి. నిరర్ధకమైన మాటలను దేవుడు చెవిని పెట్టడు. వ్యర్థంగా మాట్లాడుతూ ఉంటాం. చాలా సందర్భాల్లో మనం ఫెయిల్ అయిపోతున్నాం.
నిరర్థకమైన మాటలు, వాటికి దేవుడు చెవినివ్వడు. విశ్వాసులుగా మనం ఎంత నేర్చుకోవాలి. మన దేవుడు ఏ విధంగా నిరర్థకమైన మాటలకు తన చెవినివ్వటం లేదో అలాగున మనం కూడా నిరర్థకమైన మాటలకు మన చెవిని అప్పగించకూడదు. కనుక దేవుడు ఏ విధంగా అయితే గుణలక్షణాలను కలిగి జీవించాడో అలాగుననే మనం కూడా చేయాలి. ఎన్నడూ కూడా మీ యొక్క చెవిని దురద దురద మాటలకు దురద చెవులుగా అప్పగించటానికి, చెడ్డ మాటలకు మీ చెవులను వినియోగింప వీలు లేదు. సర్వశక్తుడు వాటిని లక్ష్యపెట్టడు. మనుషులు మాట్లాడు మాటలు ఆయనకు లెక్కింపదగినవి కాదు. ఆయన చూడలేనని నీవు అయినను చూడలేనని నీవు చెప్పిన వ్యాజ్యము ఆయన ఎదుటనే ఉన్నది. ఆయనను చూడలేనని నీవు చెప్పిన వ్యాజ్యము ఆయన ఎదుటనే ఉన్నది. ఆయన నిమిత్తము నీవు కనిపెట్టవలెను. ఈ మాట గొప్ప మాట. ఆయన నిమిత్తము నీవు కనిపెట్టవలెను. సోదరుడా, సోదరి, పక్షిరాజు యవనము వంటి యవనము చేత ఆయన కొరకు ఎదురుచూచు వారిని తృప్తిపరచగలిగిన సామర్థ్యం గల దేవుడు. అట్టి గొప్ప దేవుణ్ణి నీవు తోలనాడుతున్నావు యోబు. నీవు ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. నీ యొక్క ఉద్రేకం, నీ భావం, నీ యొక్క కోపం, నీ యొక్క అనాలోచిత అవివేక స్థితి నిన్ను అలా తయారు చేశాయి. కానీ నువ్వు దేవుని కోసం కనిపెట్టుకోవాలి. ఈ రాత్రి సహోదరుడా, సహోదరి, మనం దేవుని కొరకు కనిపెట్టుకొనటం నేర్చుకోవాలి. దేవుని కార్యాలు మన జీవితాల్లో చూచుట కొరకు మనం ఎదురు చూడాలి, కనిపెట్టుకుని ఉండాలి. పక్షిరాజు యవనము క్రొత్తదయ్యేటట్లుగా దేవుడు మనలను ఆశీర్వదించినట్లు ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. దాసురాలు దాసుడు, యజమానులు యజమానురాలు తట్ల తమ కనులెత్తి చూచి ఎదురుగా కనిపెట్టుకున్నట్లుగా ఆ మనుష్యులు ఆయన కొరకు కనిపెట్టుకోవాలి. నిర్హేతుకముగా యోబు మాట్లాడి ఉన్నాడు, తెలివి లేక ఏ మాటలను విస్తరింపజేసి ఉన్నాడు. చూడండి, నిర్హేతుకము అంటే హేతు అంటే కారణం, నిర్హేతుకము అంటే కారణం లేదు. యోబు మాట్లాడిన మాటలో సబ్జెక్ట్ లేదు. అది ఇక్కడ చెబుతున్నాడు. యోబు మాట్లాడాడు, కానీ ఆ మాటల్లో విషయం లేదు. అది దేవునికి వ్యతిరేకంగా యోబు యొక్క మాటలు ఇక్కడ వినబడుతూ ఉన్నాయి. అవి తెలివి లేక ఏ మాటలను విస్తరింపజేశాడు. ఆయన కోపముతో దండింపకపోయినందున నిశ్చయముగా దురహంకారమును ఆయన గుర్తింపకపోయినందునను. చూడండి, ఇక్కడ ఆయన చెబుతోంది ఏమిటంటే యోబు తెలివి లేక మాటలు విస్తరింపజేశాడు. చాలా సందర్భాల్లో మనం అంటాం, ఏదో చిన్నవాడు తెలివి తక్కువగా మాట్లాడాడు క్షమించండి అంటాం. చూశారు? అలాగే యోబు యొక్క మాటల వెనకాల తెలివి తక్కువతనం ఉంది, బుద్ధిహీనత ఉన్నది, దౌర్భాగ్యత ఉన్నది, సరి అయిన అవగాహన లేదు అనేది ఎలీహు చాలా తేటగా మాట్లాడుతూ వచ్చాడు. ముప్పై ఆరవ అధ్యాయం కూడా ఎలీహు యొక్క మాటలే వ్రాయబడ్డాయి, చదువుకుందాం. మరియు ఎలీహు ఇంకా ఇట్లనెను, కొంతసేపు నన్ను ఓర్చుకొనుము, ఈ సంగతి నీకు తెలియచేస్తాను. ఏలయనగా దేవుని పక్షంగా నేను ఇంకను మాటలాడవలసి ఉన్నది. It's a wonderful statement. దేవుని పక్షముగా నేను మాటలాడవలసి ఉన్నది. It is my responsibility to speak on behalf of my Lord and Saviour God. నా రక్షకుడైన నా దేవుని పేరిట నేను ఇంకా మాట్లాడాలి. నీవనుకుంటున్నావేమో ఇక నీతో వాదించేవారు లేరని, నేను ఒకడిని మిగిలి ఉన్నాను, నేను దేవుని గురించి మాట్లాడకుండా ఉండలేను, దేవుని గురించి మాట్లాడకుండా ఉండలేను, దేవుని గురించి ఒప్పించకుండా ఉండలేను, నీ బుద్ధిహీన మాటలను ఖండించకుండా ఉండలేను, నేను ఇంకా మాట్లాడతాను అంటున్నాడు. సోదరుడా, సోదరి, నీవు దేవుని పక్షంగా మాట్లాడతావా? మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నావా? పరిశుద్ధ లేఖనాలను చేతపట్టి ఎవరు దేవుని విషయములో ఏ విధమైనటువంటి మాట, స్పష్టత, వివరణ కోరినా ఇవ్వటానికి ఎల్లవేళలా విశ్వాసి సిద్ధంగా ఉండాలి. దేవుని నామానికి అపార్థం ఎక్కడైతే వస్తోందో, ఎక్కడైతే దేవుని గూర్చినటువంటి ఇవ్వవలసినటువంటి ప్రాధాన్యత ఇవ్వలేని స్థితిలో మనుషులు ఉన్నారో అక్కడ విశ్వాసి లేచి ఆయనను గూర్చి మాట్లాడాలి. విశ్వాసి దేవుని గూర్చి మాట్లాడి దేవునితో తనకున్న అనుబంధాన్ని, అనుభవాన్ని పంచుకున్నట్టు అనేక మందికి ఆశీర్వాదం. దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుందును, నన్ను సృష్టించిన వానికి నీతిని ఆరోపించెదను, నా మాటలు ఏమాత్రం అబద్ధాలు కావు, పూర్ణ జ్ఞాని ఒకడు నీ ఎదుట ఉన్నాడు, ఆలోచించుము, దేవుడు బలవంతుడు గాని ఆయన ఎవరిని తిరస్కారము చేయడు. ఈ మాట నాకు చాలా నచ్చిన మాట. ఆయన బలవంతుడు కానీ ఎవరిని తిరస్కారము చేయడు. సాధారణంగా బలవంతులు, ధనవంతులు మనుషులను తిరస్కరిస్తారు. తమకంటే చాలా దిగువ వారిని హ్యూమన్ బీయింగ్గా కూడా ట్రీట్ చేయని వ్యక్తులు ఈ దినాల్లో కూడా ఉన్నారు. అధికారంలో ఉన్నవారు, ఆస్తి అంతస్తులతో ఉన్నవారు, హోదాలో ఉన్నటువంటి వారు తమకు కలిగినటువంటి సమస్త వైభవాన్ని బట్టి తాము ఆలోచించుకొని పేదలను నిర్లక్ష్యం చేస్తారు. అటువంటి వ్యక్తుల గురించి అంటాడు, దూరము నుండి నేను జ్ఞానము తెచ్చుకుంటాను, నన్ను సృజించిన వారి నీతి ఆరోపించేది, నా మాటలు ఏమాత్రం అబద్ధం కాదు, పూర్ణజ్ఞాని ఒకటి ఎదుటున్నాడు, ఆలోచించుము, దేవుడు బలవంతుడు కానీ ఆయన ఎవరిని తిరస్కారం చేయడు. చాలా సందర్భాల్లో మనం తిరస్కరిస్తూ ఉంటాం.
మనకంటే వయసులో చిన్నవారిని తిరస్కరిస్తుంటాం. మనకంటే అంతస్తులో, ఆస్తిలో, విద్యలో, ఉద్యోగములో, హోదాలో తక్కువ వారిని చాలా తిరస్కారంతో చూస్తాం. ఇది మానవ సహజ ధర్మం. కానీ దేవునికి అటువంటిది లేదు. దేవుడు ఎవడిని తిరస్కరించడు, అందరినీ ప్రేమిస్తాడు, అందరినీ సహిస్తున్నాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు. నా యొద్దకు వచ్చిన వానిని నేను ఎంత మాత్రము త్రోసివేయనన్నాడు. కనుక ఎవరికి తీర్పు తీర్చటానికి ఆయన రాలేదు, అందరినీ రక్షించటానికే ఆ ప్రభు ఈ లోకానికి వచ్చాడు. ఆయన వివేచనా శక్తి బహుబలమైనది. భక్తిహీనుల ప్రాణము ఆయన కాపాడడు. ఆయన దీనులకు న్యాయం జరిగిస్తాడు. నీతిమంతులను ఆయన చూడకపోడు. సింహాసనం మీద కూర్చుండు రాజులతో ఆయన వారిని నిత్యము కూర్చుండబెడతాడు, వారు ఘనపరచబడుదురు. చూడండి, ఇక్కడ వివేచనా శక్తి బహుబలమైంది. దేవుని యొక్క వివేచనా శక్తి బలమైనదని, ఆయన న్యాయం జరిగించేవాడని, నీతిమంతులను తప్పక చూస్తాడని, సింహాసనం మీద రాజులతో నీతిమంతులను పేదలను కూర్చుండబెట్టగలిగిన స్థితి కలిగినటువంటి దేవుడు, సమర్థుడైన దేవుడని ఎలీహు మాట్లాడుతున్నాడు. ఇది చరిత్ర రుజువు చేసింది. చరిత్ర ఈ సత్యాలన్నింటినీ రుజువు చేసింది. ఈ మాటలు ఎలీహు చెప్పిన తర్వాత కాలంలో కూడా నెరవేరటం మనం చాలా సులువుగా చూడగలుగుతూ ఉన్నాం. ఈ రాత్రి వాక్యం వింటున్న సహోదరుడా, సహోదరి, నీవు దేవుని గురించిన అవగాహనలోనికి రావాలి. దేవుడు నిన్ను మించినటువంటి వాడు, నీ వంటి వాడని అనుకొనవద్దు. వాక్య ధ్యానానికి సహకారం ఇచ్చిన కుటుంబం కొప్పాక వాస్తవ్యులు ముత్తవరపు మండమ్మ గారికి వందనాలు. వారి కుమారుడు కోడలు కిషోర్ బాబు, ఝాన్సీ రాణి గారికి ధన్యవాదాలు. కుమార్తె ఎమిలియా రాణి గారికి, పాల్ ప్రవీణ్, దివ్యా షారోన్కి కృతజ్ఞతలు. కుమారునికి సంద ఉద్యోగం వచ్చిన సందర్భంగా మండమ్మ గారు సహకారం ఇస్తున్నారు. ఈ కుటుంబాన్ని ప్రభు దీవించును గాక. ఈ మాసం ఇరవై తొమ్మిది దినాలకు ఎనిమిది ఎపిసోడ్స్ వచ్చాయి. ఇరవై ఎపిసోడ్స్ పైగా వస్తేనే సెల్ఫ్ సపోర్ట్ అవుతుంది. ప్రార్థించండి. నవంబర్ మాసంలో ప్రభు ప్రతి అవసరం తీర్చేట్టు మీ ప్రార్థనల్లో జ్ఞాపకం చేసుకోండి. ప్రార్థన చేసుకుందాం.
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును యోబు గ్రంథము నుండి ధ్యానించుకున్నాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునుచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకున్నారు మాకు తెలియజేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు.
ఈ కార్యక్రమాన్ని మీరు యూట్యూబ్ ద్వారా కూడా చూడవచ్చు. యేసే పరిష్కారము అని యూట్యూబ్లో మీరు కనుక కొడితే మీకు ఈ కార్యక్రమాన్ని మరలా చూసే అవకాశం దొరుకుతుంది. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
మమ్మల్ని మిక్కిలుగా ప్రేమిస్తున్న మా తండ్రి, మీకు వందనాలు. వాక్యం విన్న బిడ్డలను దీవించండి. మణమ్మ గారి కుటుంబాన్ని ఆశీర్వదించండి. ఈ రాత్రి నూతన ఎపిసోడ్ సహకారాన్ని పంపండి. అటువలనే ప్రతి అవసరం మీరు తీర్చి మహిమ పొందండి. యేసు ప్రభువు ద్వారా వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడైయుండును గాక. ఆమేన్.